అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం శిరిడీ సాయిబాబా ఎవరు, ఆయన ఎక్కడ నుండి వచ్చారు, ఆయన జీవితం ఎందుకు అంత మర్మంగా ఉంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనము బాబా గారి అవతార రహస్యాన్ని తెలుసుకుందాము. చాలామంది చెబుతారు సాయిబాబా షిరిడీకి ఒక చిన్న బాలుడిగా వచ్చారని. అప్పటికి ఆయన వయస్సు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. కానీ ఆయన కళ్ళల్లో మాత్రం అనాది కాలం నుండి వచ్చిన జ్ఞానం అనేది మెరుస్తూ ఉండేదట. గ్రామస్తులు మొదట ఆయనను చూస్తే ఈ బాలుడు ఎవరు, ఏ మతానికి చెందినవాడు అని ఆశ్చర్యపోయేవారంట. ఎందుకంటే ఆయన తలపై ముస్లిం ఫకీర్లా టోపీ, కానీ చేతిలో తులసిమాల ఉండేదట. వెలుగు కాంతిలా ఆ శరీరం నిశ్శబ్దంగా ధ్యానంలో మునిగిపోయి కూర్చుండేవాడట. ఆ సమయంలో ఆయన నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదంట. కానీ ఆయన చూపు అది అర్థం కాని శక్తికి ప్రసరిస్తుంది. పురాణ సూచనలు ఏమని చెబుతున్నాయంటే, కొన్ని పురాణాల్లో సాయిబాబా గురించి దివ్య సూచనలు ఉన్నాయి. దత్తాత్రేయ మహర్షి భూమిపై అవతరిస్తానని వాగ్దానం చేశారు. ప్రతి యుగంలో ధర్మాన్ని రక్షించడానికి నేను మానవ రూపంలో పుడతాను అని ఆయన అన్నారు. కొంతమంది పండితులు సాయిబాబానే ఆ దత్తాత్రేయ అవతారమని విశ్వసిస్తారు. ఆయన జీవితం అంతా దత్త సంప్రదాయం చుట్టూ తిరుగుతుంది. బాబా ఎప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామికి అంటూ భక్తులపై ఆశీర్వాదం ఇచ్చేవారు. బాల్యం అనేది ఎలా జరిగిందని ఒక చిన్న కథలాగా చూద్దాము. పురాణ కథనం ప్రకారం చిన్న వయసులోనే సాయిబాబా వేదాలు, ఖురాన్, బైబిల్ వంటి అన్ని ధర్మ గ్రంథాల అర్థం తెలుసుకున్నారట. ఆయన దగ్గర ఉన్న ఆధ్యాత్మిక జ్ఞానం మానవ పరిమితులకు మించి ఉండేది. కొంతమంది వృత్తాంతాల ప్రకారం ఒకరోజు ఆయన తల్లిదండ్రులు అడవిలో యాత్రకు వెళ్తుండగా ఒక ఫకీరు వారిని బాలుడిని అప్పగించమని అడిగాడట. ఇతను నా దత్తపుత్రుడు అవుతాడు, ఇతని ద్వారా ప్రపంచం అనేది మారుతుంది అని చెప్పి బాలుడిని తీసుకొని వెళ్ళాడట. ఆ బాలుడే తర్వాత కాలంలో శిరిడీ సాయిబాబా అయ్యారు. ధుని గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. సాయిబాబా షిరిడీలో స్థిరపడిన తర్వాత ప్రతిరోజు ఒక ధుని అగ్నికుండని వెలిగించేవారు. అది కేవలం అగ్ని కాదు, అది పాపకర్మ దహన యజ్ఞం అని చెబుతూ ఉండేవారట. ఆ ధుని నుంచి తీసిన ఉడిని భక్తులకు ఇస్తే వారు కష్టాల నుండి విముక్తిని పొందేవారట.
బాబా చెప్పిన మాటలు, ఈ ఉడి కేవలం బూడిద కాదు, ఇది విశ్వశక్తి అని చెబుతూ ఉండేవారట. భక్తుల యొక్క మొదటి అనుభవాల గురించి కూడా మనం క్లుప్తంగా తెలుసుకుందాము. సాయిబాబా మొదట షిరిడీకి వచ్చినప్పుడు కొంతమంది ఆయనను పిచ్చివాడని భావించారు. కానీ కొద్ది రోజులకే ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగాయి. ఒకసారి గ్రామంలో బలమైన జ్వరం వ్యాపించింది. బాబా దుని నుండి తీసిన ఉడి ఇచ్చి, దీనిని నమ్మి రుద్దుకో అని అన్నారట. తర్వాత రోజు ఆ గ్రామంలో ఎవరూ అనారోగ్యంగా లేరు. అది భక్తి, శ్రద్ధ, సబూరి యొక్క మొదటి పాఠం. బాబా బోధనలు మొదటి ఉపదేశం ఎలా ఉండేదంటే, సాయిబాబా ఎప్పుడు ఒకే మాట చెబుతుండేవారు, శ్రద్ధ మరియు సబూరి ఇవే నా రెండు కళ్ళు అని. శ్రద్ధ అంటే విశ్వాసం, సబూరి అంటే సహనం. ఈ రెండు ఉంటే మనిషి జీవితం ఏ పరీక్షనైనా దాటగలదు అని. దివ్యశక్తి యొక్క అనుభవం గురించి కూడా మనం తెలుసుకుందాం. ఒకరోజు గ్రామస్తులు బాబా కూర్చున్న చోట దివ్యకాంతిని చూశారు. ఆ కాంతిలో ఆయన శరీరం కొంత సమయం కనిపించలేదు. ఆ తర్వాత ఆయన తలపై ఓ చిహ్నం మెరుస్తూ కనిపించింది. అది చూసి భక్తులు తేరుకొని బాబా పాదాలకు నమస్కరించారు. ఆ రోజు నుంచి ఆయనను సాయినాథ్ మహారాజ్ అని పిలవడం మొదలుపెట్టారు. బాబా ఎప్పుడూ చెప్పేవారు, దేవుడు ఒక్కరే, పేర్లు వేరు వేరు, మార్గాలు వేరు వేరు అని మాత్రమే. ఆయన హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి సమానంగా ఆశీర్వాదం ఇచ్చేవారు. మసీదులో కూర్చొని రాముని భజన చేసేవారు. దేవాలయంలో ఫాతిహా చదివేవారు. ఆయన ఒకప్పుడు చెప్పారు, నా మసీదు అంటేనే మీ దేవాలయం, నా దీవెనలు ప్రతి మతానికి సమానంగా ఉంటాయి అని. ఇలా శిరిడీ సాయిబాబా బాల్యకాలం నుంచే అద్భుతమైన ఆధ్యాత్మిక కాంతిగా వెలుగుతూనే ఉన్నారు. ఆయన గురించి ఉన్న రహస్యాలు ఇంకా ఉన్నాయి. అయితే మనం ఇదే వీడియోలో షిరిడీకి సాయిబాబా ఎలా వచ్చారు, ఆయన జీవితంలో దత్త సంప్రదాయం ఎలా ఫలించింది, అదేవిధంగా షిరిడీకి వచ్చిన దివ్య కారణం, అవధూతుడి ఆరంభలీల గురించి చెప్పుకుందాము. సాయిబాబా షిరిడీకి ఎందుకు వచ్చారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే ఆయన అవతారం వెనుక ఉన్న దివ్య సంకల్పాన్ని తెలుసుకోవాలి. సాయిబాబా కేవలం ఒక ఫకీర్ కాదు, ఆయన భూమిపై అవతరించిన అవధూతుడు, దత్తాత్రేయ స్వరూపము. మానవులను కర్మబంధాల నుండి విముక్తి చేయడానికి వచ్చిన ఒక దివ్య శక్తి. షిరిడి ప్రవేశము ఎలా జరిగింది అనేది చూద్దాము. ఒకరోజు నీలాకాశం కింద ఎండ కాసే వేళలో షిరిడి గ్రామానికి బయట ఒక పెద్ద రావి చెట్టు కింద ఒక యువకుడు కూర్చొని ఉన్నాడు. శాంతంగా, ధ్యానంలో నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆయన రూపం చూసి ఎవరికి ఏ మతానికి చెందినవాడు అనే తేడా తెలియలేదు. గ్రామస్తుల్లో ఒకడు అడిగారు, ఎవర్రా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అని. బాబా మెల్లగా కళ్ళు తెరిచి అన్నారు, అల్లా సబ్కా మాలిక్ ఏక్ హై, దేవుడు ఒక్కడే, అంతే. ఆ మాటల్లో ఒక శక్తి ఉంది. ఆ శబ్దం విన్న వారిలో ఒకరి మనసు మారిపోయింది. పురాణాలు ఏమని చెబుతున్నాయంటే, సాయిబాబా షిరిడీకి రావడం ఒక యాదృచ్ఛికం కాదు, అది దత్తాత్రేయ స్వామి ఇచ్చిన దివ్య ఆజ్ఞ. ఒకసారి ఆయన దివ్య ధ్యానంలో ఉన్నప్పుడు ఆకాశవాణి వినిపించింది, సాయినాథ, నీ సమయం వచ్చింది, మహారాష్ట్రలోని షిరిడీ గ్రామం నీ దివ్య కర్మభూమి అవుతుంది అని. ఆ ఆజ్ఞతో ఆయన షిరిడీ వైపు ప్రయాణం ప్రారంభించారు. పాదయాత్రగా, నిరంతర జపంతో, మౌనంగా. మార్గమధ్యంలో ఎందరో యోగులు, సద్గురువులు ఆయనకు నమస్కరించారు. షిరిడీకి చేరుకున్న తరువాత ఆయనను గుర్తించిన మొదటి వ్యక్తి మహల్సాపతి అనే భక్తుడు. మహల్సాపతి సాయిబాబాను చూసి అనుకోకుండా అన్నాడు, ఆవో సాయి అని. అదే పదం సాయి తరువాత సాయిబాబాగా మారింది అని మనకి పురాణాలు తెలుస్తున్నాయి. అది యాదృచ్ఛికం కాదు. ఆ శబ్దం దివ్యశక్తి ద్వారా ఆయన పేరు నిర్ణయించబడిన క్షణం. షిరిడీ చేరుకున్న తర్వాత బాబా చేసిన మొదటి పని ధునిని వెలిగించడం. ఆ ధుని నేటికి షిరిడీ ధునిగా ప్రసిద్ధి చెందింది. ఆ ధుని నుండి తీసే ఉడి భక్తులకు ఇచ్చే దివ్య ఔషధం. భక్తులు చెప్తారు, బాబా ఇచ్చిన ఉడి రుద్దుకుంటేనే కష్టాలు తీరినాయి అని. ఎందుకంటే ఆ ధుని అగ్ని దత్తాత్రేయుని యజ్ఞశక్తికి ప్రతిబింబిస్తుంది. అయితే బాబా జీవన విధానం ఎలా ఉండేదనేది చూద్దాము. బాబా సాధారణంగా పాత బట్టలు వేసుకొని చేతిలో భిక్ష పాత్రతో తిరుగుతూ ఉండేవాడు. కానీ ఆయన చూపు లోకం మారుస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం భజనలు, కథలు వినేవారు. ఆయన చెప్పిన ప్రతి మాట భక్తుల హృదయంలో దీపంలా వెలిగేది. దేవుడిని గుడిలో వెతకకు, మనసులో వెతుకు అని ఆయన తరచూ చెబుతుండేవారు. అయితే బాబాగారు చేసిన మొదటి అద్భుతాలు ఏమిటనేది చూద్దాము. ఒకసారి షిరిడీ గ్రామంలో కరువు వచ్చింది. వర్షం కురవక పంటలు ఎండిపోయాయి. గ్రామస్తులు బాబా వద్దకు వచ్చి ప్రార్థించారు. బాబా ధుని దగ్గర కూర్చొని కొంత సమయం మౌనంగా ఉండి ఆకాశాన్ని చూశారు. కొద్దిసేపటికి నల్ల మేఘాలు చేరి భారీ వర్షం కురిసింది.
భక్తులు ఆశ్చర్యపోయారు. ఈ మనిషి ఎవరు? మన గ్రామానికి దేవుడే వచ్చాడా అని అందరూ అనుకున్నారు. బాబా ఎప్పుడూ ఒకే విషయాన్ని గుర్తు చేస్తూ ఉండేవారు. ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు. నువ్వు ఆయనను ప్రేమిస్తే ఆయన నీలో దర్శనమిస్తాడు. ఒకసారి ఒక భక్తుడు బాబాను అడిగాడు, బాబా మీరు దేవుడా అని. బాబా నవ్వుతూ చెప్పారు, నేనే నువ్వు, నువ్వే నేను, తేడా మనం గుర్తించే రూపాల్లోనే ఉంది అని. అయితే ఒకసారి ఒక రైతు బాబా దగ్గరకు వచ్చి, బాబా నా ఎద్దు మృతి చెందింది, నా జీవితం చీకటిలో మునిగిపోయింది అన్నాడు. బాబా మౌనంగా దుని ఉడి తీసి ఎద్దు శరీరంపై చల్లమన్నారు. అద్భుతం! కొద్ది క్షణాల్లోనే ఆ ఎద్దు లేచింది. ఇది బాబా కరుణ శక్తి. మరోసారి ఒక స్త్రీ భక్తురాలు పిల్లకు జన్మ ఇవ్వలేక ఏడుస్తుంది. బాబా ఆమెకు ఉడి ఇచ్చి శ్రద్ధ సబూరి ఉంచు అన్నారు. తర్వాతి సంవత్సరం ఆమె ఆరోగ్యంగా శిశువుకి జన్మనిచ్చింది. సాయిబాబా రోజుకు గంటల తరబడి ధ్యానంలో మునిగిపోతారు. ఆయన ధ్యానంలో ఆయన చుట్టూ క్రాంతి వలయం ఏర్పడేది. ఆ సమయంలో ఆయన శ్వాస కూడా కనిపించేది కాదు. భక్తులు చెప్తారు, ఆ సమయంలో ఆయన దత్తాత్రేయ తత్వంలో లీనమవుతారని. బాబా ఎప్పుడూ కోపం చూపించేవారు కాదు. ఆయన బోధనలలో ప్రధానమైనది ప్రేమ. దేవుడు ప్రేమకి రూపం. మనసులో ద్వేషం ఉంటే దేవుడు కనిపించడు. ఆయన ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు చెప్పేవారు, హిందువులతో శ్రీరామనవమి జరుపుకునేవారు. అలా ఆయన మతాల మధ్య ఉన్న గోడను కూల్చారు. దత్త సంప్రదాయ సంబంధం గురించి చెప్పుకుందాము. బాబా జీవితం దత్త సంప్రదాయం ప్రభావంతో నిండి ఉంటుంది. దత్తాత్రేయుడు మూడు తత్వాల సమ్మేళనం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. సాయిబాబాలో ఆ త్రిమూర్తి తత్వం ప్రతిబింబిస్తుంది. బ్రహ్మతత్వం అనేది జ్ఞానం, విష్ణుతత్వం కరుణకు, శివతత్వం త్యాగానికి. ఈ మూడు ఆయన జీవన సూత్రాలు. ఇలా సాయిబాబా షిరిడీకి రావడం వెనుక ఉన్న దివ్య సంకల్పం భూమికి వెలుగును తీసుకువచ్చింది. షిరిడీ గ్రామం ఆయన కారణంగా పవిత్ర క్షేత్రంగా మారింది. ఆయన ఆరంభ లీలలు మాత్రమే, ఇంకా ఆయన జీవితం అంతా అద్భుతాల వరదలానే ఉంది. తరువాత భాగంలో మనం ఏమని తెలుసుకోబోతున్నామంటే సాయిబాబా యొక్క అద్భుతాలు మరియు రహస్య శక్తులు, ఆయన చేతులలో ఉన్న విశ్వశక్తిని గురించి తెలుసుకుందాము. అది కూడా ఇదే వీడియోలో నేను పొందుపరుస్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఆ భాగాన్ని కూడా చూసేద్దాం. బాబా జీవితం అంతా అద్భుతాలతో నిండిపోయి ఉండేది. ప్రతి అద్భుతం వెనుక ఒక ఆధ్యాత్మిక సందేశం అనేది దాగి ఉండేది. బాబా ఏది ప్రదర్శన కోసం చేయలేదు. ఆయన చేసిన ప్రతి లీల, ప్రతి కరుణ, కృప ఒక పాఠం మాత్రమే. షిరిడి ధుని గురించి మీరు ముందే విన్నారు, కానీ ఆ అగ్ని ఒక మర్మం మరింత లోతుగా ఉంటుంది. బాబా ఈ విధంగా చెప్పేవారు, ఈ అగ్ని నా శ్వాస.
ఇది నిత్యం పాపాలను దహనం చేస్తుంది అని. ఒకసారి ఒక పాపిష్టి మనిషి బాబా దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగాడు. బాబా ఆయనకు ఉడి ఇచ్చి, ఇది నీ హృదయంపై రుద్దుకో అన్నారు. ఆ మనిషి ఏడుస్తూ అలానే చేశాడు. కొద్ది రోజుల్లో అతని జీవితం మారిపోయింది. ఆశ్చర్యంగా అతనికి ఒక కొత్త జీవనం దొరికింది. ధునిలోని అగ్ని కేవలం బూడిద మాత్రమే కాదు, అది కర్మఫలాలను శాంతపరిచే దివ్య జ్యోతి. సాయిబాబా ఉడి ఇవ్వడం వెనక ఉన్న రహస్యాన్ని చాలామంది అర్థం చేసుకోలేకపోతారు. ఆ ఉడి అనేది దత్తాత్రేయుని అనుగ్రహం. ఒకసారి ఒక భక్తురాలు బాబా దగ్గరకు వచ్చింది. ఆమె పిల్ల జ్వరం వల్ల మూర్ఛపోయి ఉంది. బాబా ఉడి ఇచ్చి తన నుదిటిపై రుద్దు అన్నారు. అంతే, ఆ మాత్రం గంటలోనే ఆ పిల్ల కన్నులు తెరిచింది. బాబా అన్న మాటలు, ఇది వైద్యం కాదు, ఇది విశ్వాసం మాత్రమే అని. ఒకరోజు బాబా గుడిలో దీపాలు వెలిగించడానికి నూనె లేని పరిస్థితి వచ్చింది. గుడిసెల్లో ఉన్న భక్తులు విచారంగా నిలబడ్డారు. బాబా అన్నారు, వెళ్ళి నీళ్లు తీసుకురండి అని. భక్తులు ఆశ్చర్యపోయి ఆయన మాట విన్నారు. బాబా ఆ నీటిని దీపాలలో పోసి చేతులు జోడించి అల్లా మాలిక్ అన్నారు. ఆశ్చర్యం, ఆ దీపాలు రాత్రంతా వెలిగాయి. ఈ సంఘటన తర్వాత గ్రామం మొత్తం ఆయనకు దివ్యశక్తుల రూపం అని భావించింది. ఒకసారి షిరిడీపై భారీ తుఫాను దాడి చేసింది. గాలి, వర్షం, మెరుపులతో గ్రామం భయాందోళనలో ఉంది. బాబా సమాధి మందిరం దగ్గర కూర్చొని ఆకాశం వైపు చూశారు. అందరూ ఆయన చేతిని పైకి ఎత్తి శాంతం అని పలికినట్లుగా చూశారు. కొద్దిసేపటికి తుఫాను ఆగింది. భక్తులు అప్పుడు గ్రహించారు, అది కేవలం మానవుడు కాదు, ప్రకృతి మీద అధిపతి అయిన శక్తి అని. భక్తులు బాబా దగ్గరికి రాకముందే ఆయన వారికి కావలసిన దాన్ని తెలుసుకునేవారు. ఒకసారి ఒక యువకుడు మనసులో ఆలోచించాడు, బాబా నిజంగా దేవుడా అని తెలుసుకోవాలి అని. ఆయన షిరిడీకి రాగానే బాబా నవ్వుతూ అన్నారు, నీ మనసులో ఏముందో నాకు తెలుసు, నేను నీలోనే ఉన్నాను అని. ఆ మాట విన్న భక్తుడు ఏడ్చేశాడు. ఇది సాయిబాబా యొక్క మనోభావ జ్ఞానం, ఆయనకు అంతరాత్మ శక్తి ఉంది అని. సాయిబాబా తన భక్తులకు ఎన్నో రూపాలలో దర్శనమిచ్చారు. కొంతమంది ఆయనను రాముడిగా చూశారు, కొంతమంది దత్తాత్రేయునిగా చూశారు. ఒకసారి ఒక వృద్ధుడు బాబా సమాధి దగ్గర ధ్యానిస్తున్నప్పుడు ఆయన ముందు మూడు ముఖాలతో ఉన్న దివ్య రూపం కనిపించింది. అది దత్త త్రిమూర్తి రూపం. ఆయన కళ్ళు తెరిచేసరికి బాబా సమాధి ముందు కాంతి మెరిసి మాయమైపోయింది. ప్రతిరోజు బాబా భిక్ష తేవడం ద్వారా భోజనం తయారు చేసేవారు. అందులో ఆయన తినే ముందు గ్రామంలోని పేదలకు పంచేవారు. ఆశ్చర్యంగా తిన్నంత భోజనం ఎప్పటికీ తక్కువ అవ్వలేదు. భక్తులు చెబుతారు, బాబా పాత్రలో ఎంత తీసుకున్నా అంతే మిగిలేది అని. ఇది అన్నపూర్ణ శక్తి లీల. బాబా ఎప్పుడూ ముందే తెలుసుకునేవారు ఎవరు ఎప్పుడు వస్తారు, ఏం జరుగుతుందో అని. ఒకసారి ఆయన అన్నారు, నా సమయం దగ్గర పడుతోంది, నేను ఈ శరీరాన్ని విడిచినా నేను ఇక్కడే ఉంటాను అని. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున ఆయన మహాసమాధిని పొందారు.
అయితే ఇప్పటికీ వేలాది భక్తులు షిరిడీలో ఆయన సాన్నిధ్యాన్ని అనుభవిస్తున్నారు. షిరిడీ సమాధి మందిరంలో నిత్యం ఒక సువాసన విరజిమ్ముతూనే ఉంటుంది. పుష్పాల సువాసనలాగా ఉంటుంది. కానీ ఎక్కడి నుండి వస్తుందనేది ఎవరికీ తెలియదు. భక్తులు చెబుతారు అది సాయిబాబా సాన్నిధ్యం సూచన అని. అదే కారణంగా షిరిడీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒక అజ్ఞాత శాంతిని అనుభవిస్తారు. సాయిబాబా చెప్పిన అద్భుతాల వెనక ఉన్న సందేశం చాలా స్పష్టమైనది. నమ్మకం ఉంటే చాలు, దేవుడు నీలో లేచి నడుస్తాడు అని. నమ్మకం లేనప్పుడు దేవుడు కూడా నిశ్శబ్దంగా నిలుస్తాడు అని. అద్భుతం అంటే మంత్రతంత్రం కాదు, అది మన విశ్వాసానికి ప్రతిస్పందన. ఇలా సాయిబాబా జీవితంలో అద్భుతాలు మనకు ఒకే పాఠం నేర్పుతాయి. దేవుడు మనకు దూరంలో లేడు, మన మనసులో విశ్వాసం రూపంలో ఉన్నాడు అని. సాయిబాబా అద్భుతాలు మన విశ్వాసానికి ప్రతిబింబం. ఆయన ప్రేమ మన జీవితానికి దివ్యదీపం. అయితే ఇంతటితో ఈ వీడియోని ముగిద్దాము. తదుపరి భాగంలో మనము భక్తుల అనుభవాలు మరియు సాయిబాబా దివ్య దర్శనాలు, ఆయన ప్రేమలో మునిగిన ఆత్మకథలను గురించి స్పష్టంగా తెలుసుకుందాము. ఇది పార్ట్ వన్ మాత్రమే. పార్ట్ టూ అనేది వెంటనే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కథలు, విశేషాలు ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఆ కథల్ని కూడా మీరు గమనించగలరు. ధన్యవాదాలు.